గవర్నమెంట్ జాబులు ఇస్తామన్నారంట కదా సార్. గవర్నమెంట్ జాబులు ఎప్పుడు సార్ ఇచ్చారు? మా అమ్మ ఏఎన్ఎం చేసింది సార్, ఇంట్లో కూర్చొని పాచి పనులు చేసుకుంటాను సార్. మా అత్త వాళ్ళు బిఏ బిఎల్ చేశారు సార్. వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు సార్? ఏం లేదు సార్. మా అమ్మ ప్రతిసారి ఎగ్జామ్ రాయడం, ఆడ పోవడం, ఎగ్జామ్ రాయడం. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను సార్ ఏఎన్ఎం నర్సింగ్కి. ఏం సార్ ఉంది అసలు? ఏం చూసుకుంటున్నారు? నాకైతే అర్థం కావట్లేదు సార్. మనిషి ప్రాణానికి విలువ లేక, ఆ ల్యాండ్కున్న విలువ మా మనుషుల ప్రాణాలకు లేవా సార్? దళితులు అంటే మరీ అన్యాయం. నేను చదువుకుంటాను సార్, నేను చెప్తాను సార్, ఆ జాబ్ నాకు రాకపోయినా పర్వాలేదు సార్, ఆ న్యాయం జరగాలి సార్. న్యాయము లేట్గా జరిగినా పర్వాలేదు సార్, న్యాయం మాత్రం జరగ, అన్యాయం ఓడిపోవాలి సార్. నేను చెప్తాను, అన్యాయం జరగనంటే జరగకూడదు. ఆ ల్యాండ్ మాకు రావాలా, మాకు ఇల్లు కట్టించాలా. మా అత్తకేమన్నా అయ్యిందంటే ఒక్కరినంటే ఒక్కరిని కూడా వదిలేదు లేదు సార్. నేను సీఎం దగ్గర కావాలా, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరకన్నా నేను వెళ్ళి మాట్లాడతాను సార్. నాకేమి భయం లేదు సార్. పోయింది సార్ భయం. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి రెస్పెక్ట్ పోయింది, అంతా పోయింది సార్. ఏదన్నా జరిగితే వాళ్ళకి వెళ్ళి చెప్పాలా అని నాకు ఉన్నింది సార్. కానీ అలాంటిది ఏం లేదు సార్. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి మా నాన్న మొన్న జరిగిన గొడవల్లో, ముందు జరిగిన గొడవల్లో మా నాన్నకి తలకు పట్టి రాయేసేసారు సార్. ఎవరు వేసారో తెలియదు కానీ మా డాడీని చూడలేకపోతున్నాను సార్ నేను. ఎంత ఆ దెబ్బకి మూడు మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్కి తిప్పుతున్నాం సార్. ఇప్పుడు మా డాడీ వల్ల నడిచే కావట్లేదు సార్, తల తిరుగుతుంది అంటున్నారు సార్. ఎన్ని బాధలు పెడతారు సార్ అయినా మమ్మల్ని. మేము ఎస్సీ ఎస్టీలకి ఏం పని పాట లేదనుకుంటున్నారా సార్? మాకి మాకి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా సార్. ఆ మరి అంత హీనంగా చూస్తే ఎట్ట సార్ మేము బతకడం? కనీసము కాన్స్టిట్యూషన్ అప్పటి నుంచే రాశారు కదా sir, all are equal before law అని చెప్పి. ఎక్కడ సార్ ఈక్వల్ గా చూస్తున్నారు మమ్మల్ని? ఆ మేము ఏమనుకుంటున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని అసలు? మేమేమి జరగలేమని చెప్పి, మేమేం చేయలేము చెప్పలేమని చెప్పి సార్. తలుచుకుంటే మేమేం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలుసు సార్. వాళ్ళ మీద నమ్మకం పెట్టి మాకు న్యాయం జరిపిస్తారని చెప్పి నేను చూస్తున్నాను సార్. ఏదన్నా జరగని మాకు న్యాయం కావాలా, ఆ ల్యాండ్ లో మాకు బాత్రూమ్ కట్టించాలి, కనీసం స్నానం చేసేదానికి లేదు సార్. ఎలా సార్ బతకడం మాడా? ఏదైనా మాట్లాడితే మేము రెడ్డిస్, ఎందుకు సార్ బీసీ ఓసీలు అని చెప్పి దేవుడు ఏమన్నా సృష్టించాడా సార్? అవి దేవుడు మనుషులు సృష్టిస్తే అందరినీ కలపోసుకుంది. మేము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, రెడ్లు, అది ఇది అని చెప్పి ఎక్కడ సార్ ఉంది సార్? మనుషులు ధైర్యంగా మాట్లాడాలి సార్. ఏదన్నా జరగని అండ్ మాకు న్యాయం కావాలా, వాళ్ళు ఏం చేస్తారో చెయ్యాలా. మా అత్తకేమన్నా కానీ మా నాన్నకేమన్నా కానీ మళ్ళీ చూస్తాను సార్ వాళ్ళ కథ. నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు బాగా తెలుసు సార్. నేను అక్కడికి వెళ్తే సుప్రీం కోర్టుకి వెళ్ళమంటారా, వెళ్తాను సార్ నేను.